అని నొక్కేసి ఒక పట్టుకుపోయావు ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికి వచ్చి అచ్చంతలు తలమంటావా ఏ అట్టిడు బాబు తవరు దేవుళ్ళు అంటారు తవరైనా చెప్పండి బాబు రాయం వారు పిచ్చాడ దేవుడు కూడా పద్ధతి ఉందిరా మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు ఉన్నోడని లేనోడని మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి లేనుడు సత్యం వరకు లేనుడిలాగే ఉండాలి అది ధర్మం దేవుడు పెట్టి న్యాయం మనం ఏం చేయలేం ఈ జన్మకి ఇంత అనుకోవాలి ఏమిటే అని చేత ఆ రెండు కుంటల భూమిని మన పెంటే క్రాసే కారణం కవితా సిద్ధం చేయా బాబు గారు ఊరికే బాధపడిపోకరా దేవుడు న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పడు కావచ్చు నేనేమి లేనోడు కావచ్చు ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టొచ్చు మన కారణం గారు కుక్కలా పుట్టొచ్చు ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని తిరిగే మన ఏరాయ్ గారు కూడా అప్పునిచ్చే సాగుకారుగా పుట్టొచ్చు నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్లే పికార్ నా కొడుకుగా పుట్టొచ్చు ఎవరికి తెలుసు కావాలంటే బావుకానికి టైం కాదు కన్నగారు కాగితాలు ఆ కాగితాలు ఇది కాగితాలు కాదు పెంటయ్య పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు చదువురా అమాయకులను అన్యాయం చేయడానికి అబద్ధాలు ఇది ఉండాలి రామో ఏమిట్రా పొగరు చాలా కాలంగా గమనిస్తున్నాను ఎప్పటికప్పుడు పోనీ కదా అని ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా నాకాళ్ళ ముందే కాగితాలు చింపుతావాస్మాసు తరవెత్తి పూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య ఇచ్చిన అప్పులకి ఒటీలుగా పేదవాళ్ళ ఆస్తుల్ని ఆడవాళ్ళ జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు మిగిల్చి ఈ ఆ మీరు చేసిన పాపాలు పండే రోజు వచ్చిందిరా ఐదు రూపాయలకు కొనే మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయరా ఒరే మీలాంటి మాయదారు మనుషులు పని పట్టడానికి ఇన్నాళ్ళకి తెరైన మొగా వచ్చాడు దేవుళ్ళ లాంటి మా రాముడు మీ అందరు పని పడతాడు అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు మీ మీద జాలి చూపించేవాడు ఉండడు పెంటయ్యా నాలాయంట పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది ఆ గొడవ వదిలేసావయ్యా అసలు నీ అంత పెద్దవాన్ని వెంట్రుకముక్క కంటే నయో తీసి పారేశాడా రాముగా అందుకు నేను ఎక్కువ బాదప్ప స్టాప్ దట్ నాన్సెన్స్ ఈ రాఘలే కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెల నేల మట్టం చేసేస్తాడు అవును బాబు రాఘలేద రాడంటూ భద్రంగా నుంచి గుడెలు అందరికి చెప్పాడు వారం రోజులుగా నేలపని కట్టకపోతే అందరు గుడిసెలు పీకి చేస్తాడంట రాము వీళ్ళు ఎంత దారుణాయని కొడి ఎలా వాళ్ళ ఆట నాకు జంగులింగం పేరు గల మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు కనిపించుట లేదు గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించుట లేదు నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము నిన్నేమీ కోప్పడం హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు ఏమయ్యా రాఘవయ్యా జరి అంచు పంచి కట్టుకున్న పెద్ద మనిషివి నేను కనిపించట్లేదు కూడా పెట్టుకున్నావు కనిపిస్తున్నానా లేదా చూడడం ముస్తాబైన ముసిలిగా అంగిరెద్దులాగా దర్జాగా కనిపిస్తున్నారండి కనిపిస్తున్నారు నాకు ఈ వేళ వారానికి ఒకసారైనా కళలో కళ్ళ జోడు పెట్టుకున్న చిన్న వినాయకుడా కనిపిస్తారు మరి అయితే ఈ ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని ఈ ప్రకటన ఇచ్చింది ఎవరు మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 చెప్పండి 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 జరగదు ఈ పని చేసింది ఆ రాము గారు సందేహం లేదు రౌడీ వేధవ ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు మాలాడి పెద్ద మనుషులు అవమానపరుస్తున్నాడు ఇది పేపర్ వేస్తామని కూడా అవమానపరిచాడు ఎవడా రౌడీ వేధవా రౌడీలకు రౌడీని గుండాలకి గుండాని బంది పోలకు బంది పోటీ పక్కలేదా మీరు ఎవరు కనిపించడం లేదు ఎక్కడ నా ప్రజలు ఎక్కడా నేను కనిపెట్టడం లేదని పేపర్లో వేసి నన్ను పెట్టారు నేను వచ్చి కనబడితే నాకు ఎవరు కనిపెట్టడం లేదు ఎవరా రాము రాము అనే వారు ఎక్కడ ఎక్కడున్నారు వాడు స్వాగతం ప్రజా ప్రతినిధులకు సుస్వాగతం ఎవరు నువ్వు మీరు మర్చిపోయిన ఈ గ్రామంలో బతికే ఒక మనిషిని ఈ గూడుకోండి పేరు రాము ఎందుకు కనిపించాలి మిమ్మల్ని తమ ప్రతినిధిగా ఎన్నుకున్న ప్రజల మంచి చెడ్డ మీకు కనిపించలేదు వాళ్ళ కష్ట సుఖాలు మీకు కనిపించలేదు అలాంటప్పుడు వాళ్ళెందుకు మీకు కనిపించాలి కూడు గుట్ట లేకుండా పశువుల కన్నా హీనంగా వాళ్ళు బ్రతకడం మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి దీనంగా హీనంగా చావలేక బ్రతకలేక వాళ్ళు పడే అగచాట్లు మీకు కనిపించలేదు వాళ్ళెందుకు మీకు కనిపించాలి మీరు ఉత్తరిస్తారని కనిపించాలా మీరు ఉపకారం చేస్తారని కనిపించాలా చెప్పండి చెప్పండి ప్రజాప్రతినిధి గారు ఏ పూట గంజి తాగుతున్నారో ఏ పూట ఆకలితో మొక్కుతున్నారో తెలియకుండా తమ జీవితాన్ని తమ పేదరికాన్ని నాలుగు తాటాకుల కింద దాచుకున్న అమాయకులు వీళ్ళని వీధి పాలు చేయాలని ఈ ఊరి పెద్దలు కుట్ర చేస్తున్నారు మా గోడుని మేము ఎన్నుకున్న ప్రజాప్రతినిధితో చెప్పుకునే అవకాశమే మాకు లేదు మా పట్ల మీ బాధ్యతని గుర్తు చేయాలని నేనే ఆ ప్రకటన వేయించాను మిమ్మల్ని ఇక్కడికి రప్పించాలి ఇప్పుడు నీలాంటి యువకులనయ్యా దేశానికి కావాల్సింది తోటి వాళ్ల కోసం తాపత్రయపడే నీ పోటీ వాళ్ళని చూసి నా బోటి నాయకులు సిగ్గుపడాలయ్యా నా మీద నాకే చిచ్చి చిచిచ్చి చ వేస్తున్నాయా సవాలక్ష పనుల్లో మీరు సమస్యలు పట్టించుకోలేకపోయాను ఇప్పుడు లెంపలేసుకుంటున్నాను చిన్నవాడు పోయినా నాకు పెద్ద బుద్ధి చెప్పావు ఇహ నేను కూడా నీట్ అయిపోయినయ్యా నీ బావలు నా బావలు ఒకటే చూడతాకా ఇక్కడ నుంచి నీకే కష్టం వచ్చినా కాపీతో గౌరవించు దాని రెక్కలు పెట్టుకుని నేను వచ్చేస్తాను చెల్లెమ్మా ఇక నీ కుటుంబ సమస్యలు ఏమున్నా నాతో చెప్పుకో నేను నీ తోడబుట్టిననుకో రేయి బుద్ధిగా నేను రా మీ తాతనే రే ఇదిగా నేనా హైదరాబాద్ పంపిస్తాను బాగా చదువుకో చదువుకున్నా చూడబోయే రాము నేను కూడా గుడి చేసుకుని మీ మధ్యలో ఉందాం అనుకుంటున్నా ఇదేటండి బాబు ఉన్న గుడిసే సే పీకించేస్తామన్నారు సర్పంచ్ గారు సర్పంచ్ లేదు కెపంచ్ లేదు నేను హామీ ఇస్తున్నాను ఇవి మన గుడిసెలు వీటిని దేవుడు కూడా పీకలేడు ఎవడు పీకించలేడు ఈ గుడిసెలు మనకు శాశ్వతం పెరమనం మీ సహాయానికి చాలా థ్యాంక్స్ కృతజ్ఞతలు నాకెందుకయ్యా మనం అంతా కలిసి దేశమాతకి చెప్తే బాగుంటుంది భారత్ మాతకి